Okay, hi guys, నేను ఎక్కడ చదువుకున్నాను అనేటటువంటి ఒక వీడియో తీద్దామనే ఉద్దేశంతో ఈరోజు వచ్చే వీడియో చేస్తున్నాను. నేను వచ్చేసి ఒకటో క్లాస్ నుంచి ఐదో తరగతి, అంటే దీన్ని ఎలిమెంటరీ స్కూల్ అని అంటారు, దీన్ని ప్రీ మెట్రిక్ స్కూలు అని కూడా అంటారు. ఎలిమెంటరీ స్కూలు ఎలిమెంటరీ స్కూల్ వచ్చేసి నేను మా ఊర్లోనే చదువుకున్నాను, వెంగవారిపల్లిలో. ఒకటి నుంచి ఐదో క్లాస్ వరకు చదువుకోవడం జరిగింది వెంగమారిపల్లిలో. అప్పట్లో వచ్చేసి ఒకటి నుంచి ఐదో క్లాస్ వరకు చదివే టైంలో మా ఊరు గౌడు విశ్వనాథ్ గౌడు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన దగ్గర వచ్చేసి అప్పట్లో నాకు టీచరు వెంకటరమణ సార్ నాకు ఆయన హెడ్ మాస్టర్ ఆయన మా స్కూల్కి. ఇప్పుడు కూడా బయటపల్లి ఆడ ఉంటాడు ఆయన, కనిపిస్తూ ఉంటాడు సారు, మంచి వ్యక్తి హెడ్ మాస్టర్. అప్పట్లో నేను కొంచెం బాగా చదివినాను ఒకటి నుంచి ఐదో క్లాస్ అని చెప్పేసి నాకు అప్పట్లో యాభై ఒక్క రూపాయి ప్రైజ్ ఇచ్చినారు. అది నా చిన్నప్పుడు యాభై ఒక్క రూపాయి ఫస్ట్ ప్రైజ్ యాభై ఒక్క రూపాయి ఇచ్చినారు. అప్పట్లో అది ఒక పెద్ద ప్రైజు, ఆ యాభై ఒక్క రూపాయి భలే ఉన్నింది ఆ మూమెంట్ తీసుకున్నప్పుడు. అది ఆ యాభై ఒక్క రూపాయి ప్రైజు మేము సాకల యాక్చువల్లీ మేము సాకల వాళ్ళు మనకి మడిలోనికి ఇచ్చేసినారా అని చెప్పేసి వాళ్ళు కొందరు ఫ్రెండ్స్ ఆ సిలిండర్ కాలంలో దొబ్బేయంటారండి. సిలిండర్ చిన్నప్పుడు పిల్లలు సిలిండర్ కాలంలో దొబ్బేసి వానికి ఏం వచ్చినారు ప్రైజు, మాకు ఎందుకు లేదు, వాడే బాగా చదివేదా మేము చదవలేమా అని చెప్పేసి సిలిండర్ కాలంలో దొబ్బేసిండ్రి. మళ్ళా వచ్చి త్రీ ఆ విధంగా కొంచెం ఈగో ఉంటాయి కదా, కుళ్ళు అంటారు దాన్ని, ఆ విధంగా అయిపోయింది. సో ఒకటి నుంచి ఐదు వరకు ఆడ. తర్వాత వచ్చేసి ఆరు ఏడు వచ్చేసి కడతర్లపల్లి అనే స్కూల్లో. అప్పుడు ఆరో క్లాస్కి ఏడో క్లాస్కి సెంటర్లో వేరే స్కూలు, దాన్ని వచ్చేసి ఎంపీయూపీ స్కూల్ అంటారు దాన్ని, ఎంపీయూపీ స్కూల్ అనేవాళ్ళు అప్పట్లో ఉండింది, ఇప్పుడు లేదు, ఇప్పుడు కంటిన్యూ ఉంది. అప్పట్లో ఎంపీయూపీ స్కూలు ఆరు నుంచి ఏడు, ఆరు ఏడుకు మధ్యలో ఏడో క్లాస్కి ఫైనల్ ఎగ్జామ్ ఉండింది. అప్పుడు ఫైనల్ ఎగ్జామ్ ఏడు పాస్ అయితేనే ఎనిమిదిలో పోవాల, మా మాతోనే లాస్ట్ ఏడో క్లాస్ ఫైనల్ ఎగ్జామ్, ఓకేనా. ఏడో క్లాస్ ఫైనల్ ఎగ్జామ్ నాతోనే లాస్ట్ అయింది, నేను రాసినప్పుడు ఏడో క్లాస్ ఫైనల్ ఎగ్జాము. ఏడో క్లాస్ ఫైనల్ ఎగ్జామ్లో నాకు ఈ మార్కులు ఆరు వందలకి ఆరు వందలు ఐదు వందలకు ఒక తక్కువ వచ్చినాయి, మున్నూట డెబ్బై మున్నూట అరవై ఎంతో వచ్చినాయి తక్కువ. ఫైనల్ ఏడో క్లాస్ ఎగ్జామ్ మాత్రం లాస్ట్. ఆ తర్వాత ఏడో క్లాస్ ఎగ్జామ్ క్యాన్సిల్ చేసినారు, పెట్టలేదు ఫైనల్ ఎగ్జామ్. అప్పట్లో మాకి టీచర్గా జవహర్ సార్ అని ఒక ఆయన ఉన్నాడు, హెడ్ మాస్టర్, మంచి వ్యక్తి. ఆయనకే రిజల్ట్ చూసుకుని వచ్చి చెప్పినాడు. ఒక ఫైవ్ రూపీస్ పే చేస్తే ఆయన రిజల్ట్ చెప్పేవాడు. అంటే ఆయన ఆల్రెడీ చూసుకొని వచ్చి మాకు లిస్ట్ ఇచ్చేవాడు. పాపం ఇంటర్నెట్ సెంటర్లో పే చేసి ఆయన డబ్బులు మళ్ళీ మనకు తెచ్చి ఇచ్చేవాడు. ఆయనకు మనం డబ్బులు ఇచ్చి తీసుకున్నాను నేను. అది గుర్తు బాగుంది నాకు, ఇచ్చి తీసుకునింది, మంచి వ్యక్తి. ఆ తర్వాత వచ్చేసి ఎనిమిది తొమ్మిది పది, ఎనిమిది తొమ్మిది పదికి వచ్చేసి Z P H S Kadapanatham school, Z P H S Kadapanatham school. అప్పట్లో వచ్చేసి మా టీచర్లు జెడ్పిహెచ్ఎస్ కడపనాథం స్కూల్లో నేను చదివినప్పుడు నంబర్ వన్ స్టూడెంట్ టీచర్లు అండి. అంటే పర్ఫెక్ట్గా టీచర్ టీచింగ్ చెప్పేవాళ్ళు, బెండ్ తీసేవాళ్ళు. ఏమన్నా లేట్గా పోయినా, సరిగా చదవలేదన్నా, స్కూల్లో అల్లరి చేసినా, డిసిప్లిన్ లేకపోయినా, క్రమశిక్షణ లేకపోయినా, మధ్యాహ్న భోజనం సరిగా డిసిప్లిన్గా లైన్గా కూర్చొని తినకపోయినా, అమ్మాయిలతో ఏమన్నా చెడుగా బిహేవ్ చేసినా, వాళ్ళని ఏమన్నా తిట్టినా, ఇట్లా రకరకాలు, మార్నింగ్ కరెక్ట్గా నిద్ర లేకపోయినా, స్కూల్లో చెప్పినటువంటి హోంవర్క్ రాయకపోయినా, ఇట్లా ప్రతి దాన్ని వాళ్ళు గమనించేవాళ్ళు టీచర్లు. చదువు చెప్పే విషయంలో కూడా అంతే, చాలా అంటే చాలాగా. తెలుగు టీచర్కి నాకు మనోహర్ సార్ అని ఒక ఉన్నాడు, పత్తికొండ అయింది, ఇప్పుడు కూడా ఉన్నాడు సారు. నాకు చదువు చదువు చెప్పిన ఆయన very good teacher. Balu sir అని ఒక ఆయన ఉన్నాడు, కడపనాథం సార్, ఆయన గవర్నమెంట్ టీచరే. ఫిజిక్స్ మ్యాథ్స్ చెప్తాడంటే అసలు అద్భుతంగా చెప్తాడు, అంత ఎక్స్పర్ట్ ఆయన, తిరుగుండదు ఆయన చెప్పే టీ టీచింగ్కి. అంత సిలబస్లో అంత నిమగ్నం అయిపోతారు వాళ్ళు, అంటే మునిగి తేలుతారు ఆ టీచింగ్ చెప్పేదాని విధానం. మనకి చెప్తా ఉంటే కూడా ఇంకా వినాలా అనిపిస్తుంది, ఆ టైపు చెప్తారు ఆ టీచర్లు. హిందీ టీచర్ ఒక ఆయన ఉన్నాడు, రామ్మూర్తి సార్ అని, ఆయన చెప్పే హిందీ, నాకు హిందీ అంటేనే భయము ఫస్ట్ పాయింట్, హిందీ సరిగా వచ్చేదని. అట్లా నేను ఈరోజు హిందీలో మాట్లాడతా, హిందీలో రాస్తా. అవంతా వాళ్ళ టీచర్లు చెప్పినటువంటి జ్ఞానము, టీచర్లు చెప్పినటువంటి పుణ్యమే. జ్ఞానం అనేది ఒకసారి బుర్రలేకపోయిందంటే ఎప్పుడు కూడా సచ్చే వరకు జ్ఞానం బయటని ఎవడు దొంగలించలేడు, ఏదైనా కూడా దొంగలిచ్చేస్తాడు. సో మనకి చదువు చెప్పినటువంటి గురువుల్ని తెలుసుకోవాలనేటటువంటి ఉద్దేశము నేను ఎక్కడెక్కడ చదువుకున్నాను ఏమైనటువంటి ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నా. ఆ తర్వాత పది తర్వాత వచ్చేసి పదో క్లాస్లో వచ్చేసి నాకు ఆరు వందలకి తక్కువ మార్కులు వచ్చినాయి. పదో క్లాస్లో ఆరు వందలకి వచ్చేసి మూడు వందల డెబ్బై ఆరే వచ్చింది నాకు పదో క్లాస్లో ఆరు వందలకి, ఓకేనా. కానీ మ్యాథ్స్ సైన్స్లో మాత్రం వచ్చేసి ఎనభై తొమ్మిది మ్యాథ్స్లో వచ్చింది, సైన్స్లో తొంభై నాలుగు వచ్చింది, రెండిట్లో మాత్రమే. సోషల్ స్టడీస్లో మాత్రం సోషల్ స్టడీస్ కూడా కొంచెం పర్వాలే, మిగతా అన్నింటిలో తక్కువే వచ్చింది, ఇంకెక్కువ రెండు మ్యాథ్స్ సైన్స్లో మాత్రం బాగా వచ్చింది. ఆ తర్వాత ఇంటర్మీడియట్కి పోయినాను. ఇంటర్మీడియట్ వచ్చేసి నేను Palamaner Madhu college, Madhu junior college ఉంది, పలమనేరు మధు జూనియర్ కాలేజ్ అని మదనపల్లి రోడ్లో ఉంది. ఆయన ప్రిన్సిపల్ కృష్ణమూర్తి సారు చాలా మంచి వ్యక్తి, భలే స్ట్రిక్ట్ వ్యక్తి ఆయన. ఆయన వచ్చేసి మా దగ్గర ఖాళీ కొంచెం పేదలు సార్, మాకు చదువుకునే దానికి కూడా స్తోమత లేదు అని చెప్పి అనుకుంటే ఖాళీ పదహైదు వందలేనండి, పదహైదే పదహైదు వందలు కాలేజ్ ఫీజు నేను చదివినప్పుడు. నాకు వచ్చే స్కాలర్షిప్ని వాళ్ళు ఎత్తుకునేవాళ్ళు. స్కాలర్షిప్ ఒక మూడు వేల రెండు వందలు ఎంతో వచ్చేది, వాళ్ళు ఎత్తుకునేవాళ్ళు. పదహైదు వందలు fee. First year second year రెండు అక్కడే చదివాను, మంచి మార్కులు వచ్చినాయి. వెయ్యికి వచ్చేసి నాకు ఎనిమిది వందల డెబ్బై ఆరు మార్కులు వచ్చినాయి ఇంటర్మీడియట్లో, ఓకేనా. ఆ తర్వాత డిగ్రీ, డిగ్రీకి వచ్చేసి ఇంకా మనకి ప్రైవేట్లో చదువుకునే స్తోమత లేదు అని చెప్పేసి నేను ఏం చేసినానంటే ఎస్విసిఆర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అంటే మన పలమనేరులో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఉంది, అక్కడ చేరుకున్నా. అక్కడ వచ్చేసి రత్న బయోటెక్ మేడం ఉంటుంది, రత్నమ్మ, ఆయన వాళ్ళ నాన్న పేరు మీద కట్టించినది అది, శ్రీ వరచెన్నారెడ్డి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అని వాళ్ళు కట్టించింది అది. సో అందుకు ఆ పేరు అక్కడ చదువుకున్నాను. అక్కడ చదువుకుంటే first year degree second year degree రెండు కంప్లీట్ చేశాను అక్కడ. థర్డ్ ఇయర్ డిగ్రీకి వచ్చేటప్పటికి ఏమైందంటే ఇంట్లో కొంచెం చాలా ప్రాబ్లమ్స్ అయిపోయినాయి, మనీ ఇష్యూ అయిపోయింది, మనీకి కొంచెం సంథింగ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా అప్పుడు మీకు అంత, మాకు అప్పుడు అంతా ఇవంతా బోల్ గిర్లు ఏం లేవు, కొంచెం చాలా ఇబ్బంది అంతా, మనకి కష్టపడుతుందా డబ్బులు. సో ఆ టైంలో నేను ఏం ఆలోచించానంటే ఇంకా ఫైనల్ ఇయర్ కదా డిగ్రీ ఉండేది, ఈ ఒక వన్ ఇయర్ దీన్ని అట్లే కంప్లీట్ చేసేద్దాం ఈ ఫైనల్ ఇయర్ డిగ్రీ, ఇంకేమైందిలే అని చెప్పేసి నేను బయట కూడా రాసిద్దామని చెప్పేసి కాలేజీకి పోలే ఫైనల్ ఇయర్ డిగ్రీకి. కాలేజీకి పోకుండా కృష్ణగిరిలో దేవరాజ్ ఆగ్రో ఇండస్ట్రీస్ అని చెప్పేసి ఒక మామిడికాయ పల్ప్ చేసి జ్యూస్ ఫ్యాక్టరీ ఒకటి ఉంది. అది అప్పట్లో ఆయన ఆ జ్యూస్ ఆ juice factory owner Tamil Nadu D G P ఆయన ఆయన దేవరాజ్ అని ఆయన ఆయన దగ్గర వచ్చేసి పిఏగా పనిచేసిన వెళ్ళిపోయినా. అప్పుడు ఒక పిఏగా అంటే ఆ మామిడికాయ పల్ప్ సీజన్లో వచ్చేసి ఆ సీజన్కి మాత్రమే పెట్టుకుంటారు వాళ్ళు, మిగతా టైంలో వర్క్ ఎక్కువ ఉండదు అక్కడ. సో అప్పుడు ఆయనకి పిఏగా పనిచేసిన అక్కడ ఏమైతే ఉంటాయో ఆ లారీలు వస్తాయి కదా, లారీలు వచ్చే వాటిని పోయే వాటిని ఎంట్రీ చేసుకొని డైలీ ఆయనకి ఆ యొక్క డీటెయిల్స్ ఇవ్వడం, ఎన్ని లోడ్లు వచ్చినాయి ఎన్ని లోడ్లు పోయిండాయి అని చెప్పేసి మొత్తం సిస్టంలో ఎంట్రీ, బుక్లో ఏం కాదు సిస్టంలో యాజ్ పర్ సిస్టంలో వాళ్ళకు సాఫ్ట్వేర్ ఉంటుంది, ఆ సాఫ్ట్వేర్లో ఎంట్రీ చేసేసి ఆ సాఫ్ట్వేర్ రిపోర్ట్లు అన్నీ జనరేట్ చేసి ఆయనకి డైలీ మెయిల్స్ పంపిస్తూ ఉంటే ఆ పని చేస్తూ ఉంటే అసిస్టెంట్గా ఆయనకి. ఓకేనా. అదొక మూడు నెలలు పని చేస్తే కాంట్రాక్ట్ కింద యాభై వేల రూపాయలు ఇచ్చినారు వాళ్ళు మూడు నెలలకి చేరి. ఆ యాభై వేలు ఎత్తుకొని ఇచ్చి ఇంట్లో ఇచ్చిన అప్పుడు కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ తీరినాయి. సో ఈ యాభై వేలు సంపాదించినాం కదా అని మైండ్ ఇంకా సంపాదన మీద వెళ్ళిపోయింది. సో అప్పుడేం చేసినాను, డైరెక్ట్గా బెంగళూరుకి వెళ్ళిపోయినా. బెంగళూరుకి వెళ్ళిపోయి అక్కడికి పోయేసి బెంగళూరులో పెప్పర్ ఫ్రై అనేటటువంటి ఒక ఆన్లైన్ ఫర్నిచర్, అది ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్ ఎట్లుందో ఇప్పుడు మనకి ఫ్లిప్కార్ట్, అమెజాను, మింత్రా ఎట్లున్నాయో సో అట్లా పెప్పర్ ఫ్రై అనేది ఆన్లైన్లో ఫర్నిచర్ అమ్మేటటువంటి కంపెనీ. ఆ కంపెనీలో వచ్చేసి ఫస్ట్ పాయింట్ ఆ కంపెనీలో పోయేసి ఏం ఏమిటి జాబ్ అయినంటే పిక్కర్గా జాబ్ చేసిన. పిక్కర్ అంటే పిక్ చేసేది మెటీరియల్, అక్కడక్కడ పిక్ చేసేది, ఎక్కడెక్కడ స్టోర్ లొకేషన్స్ ఉంటాయి ఆ లొకేషన్స్ దాంట్లో జాయిన్ అయ్యి అక్కడ నుంచి జంప్ అయినా ఎక్కడ డిహెచ్ఎల్ కంపెనీకి. డిహెచ్ఎల్ కంపెనీలో ఎగ్జిక్యూటివ్ పోస్ట్కి పోయినా. డిహెచ్ఎల్ కంపెనీలో అక్కడ ల్యాప్టాప్ ఇచ్చినారు, ఎగ్జిక్యూటివ్ పోయినాను, అన్నీ ఇచ్చినారు వాళ్ళు, ఓన్ మెయిల్ ఐడి ఇచ్చినారు. డిహెచ్ఎల్ స్టాఫ్ కింద తీసుకున్నారు, ఆన్ రోల్ స్టాఫ్ కింద తీసుకొని అక్కడ వన్ అండ్ హాఫ్ ఇయర్ పనిచేసిన. అక్కడ నుంచి జంప్ అయ్యి ఎక్స్పెడిటర్స్కి వచ్చి సీనియర్ లాజిస్టిక్స్ ఎగ్జిక్యూటివ్ పనిచేసిన. ఎక్స్పెడిటర్స్లో వచ్చేసి ఒక వేర్ హౌసే హ్యాండ్ ఓవర్ చేసిండ్రి. ఒక వేర్ హౌస్ ఒక పద్నాలుగు మనిషి పిల్లల్ని ఇచ్చిండ్రి. ఒక మేనేజర్ ఉంటాడు, ఆ మేనేజర్ కింద నాకు ఒక వేర్ హౌస్ హ్యాండ్ ఓవర్ చేయండి. మేనేజర్ వచ్చి పోయేవాళ్ళు నేను నన్నే మెయింటైన్ చేయమని ఒక వేర్ హౌస్ హ్యాండ్ ఓవర్ చేయండి ఎక్స్పెడిటర్లో. ఆ వేర్ హౌస్ హ్యాండిల్ చేస్తా ఉంటే అక్కడ వచ్చేసి ఫుల్ ఇన్వెంటరీ వచ్చేసి హ్యాండిల్ చేస్తూ ఉంటే దగ్గర దగ్గరకు ఒక ఇరవై ఐదు కస్టమర్లు ఉంటాయి. ఇరవై ఐదు కస్టమర్లు తొమ్మిది కస్టమర్లు పది కస్టమర్లు నేను ఒకడే హ్యాండిల్ చేస్తూ ఉంటే మిగతావి ఇంకొక ఇద్దరు ముగ్గురిని పెట్టి హ్యాండిల్ చేపిస్తూ ఉంటారు. ఒక వేర్ హౌస్ని హ్యాండిల్ చేయమని చెప్పిండ్రు, ఒక వేర్ హౌస్ని హ్యాండిల్ చేస్తూ ఉంటే ఎక్స్పెడిటర్స్లో. ఈ విధంగా అయితే సాగింది. ఆన్నాక కరోనా వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేసినాము. ఇంకా యాజ్ యూజువల్ నడుస్తూ ఉందండి. ఓకేనా. ఇన్ఫర్మేషన్ బాగుంటే వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరికైనా కొత్తగా అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you so much.